ప్రపంచంలోనే అతిపెద్ద ద్వీపమంటే ఇది గ్రీన్లాండ్. కాని ఈ మధ్య అది కేవలం ఒక మంచుతో కప్పబడిన ప్రదేశంలా లేదు. అగ్రరాజ్యాల మధ్య జరుగుతున్న ఒక కొత్త పోరాటానికి కేంద్రంగా మారిపోయింది. ఇంతకీ అక్కడ ఏం జరుగుతోంది? అసలు ఈ కథలో ఉన్న ట్విస్టు ఏంటో పదండి వివరంగా చూద్దాం.
ఈ మాటలన్నది ఎవరో అమెరికా శత్రుదేశానికి చెందిన నాయకుడు అనుకుంటున్నారేమో, కానే కాదు. ఇది చెప్పింది డెబ్భై ఐదేళ్లుగా అమెరికాకు అత్యంత సన్నిహిత మిత్రదేశంగా ఉన్న డెన్మార్క్ ప్రధానమంత్రి. అమెరికా గ్రీన్లాండును కొంటామనడుగుతే ఇంత ఘాటుగా స్పందించారంటే పరిస్థితి ఎంత సీరియస్గా ఉందో మీరే అర్థం చేసుకోండి.
అదే అసలు ప్రశ్న. ఎప్పుడో మ్యాప్లో ఒక మూలన ఉండే ఈ మంచు ప్రదేశం ఉన్నట్టుండి అమెరికా, డెన్మార్క్ లాంటి ప్రాణ స్నేహితుల మధ్యే చిచ్చు పెట్టేంత పెద్ద విషయం ఎలా అయింది? దీని వెనుకున్న అసలు కారణాలేంటో తెలుసుకోవాలి కదా.
ఈ మొత్తం వివాదానికి అసలు నిప్పు రాజేసింది అప్పటి అమెరికా అధ్యక్షుడు Trump చేసిన ఒకే ఒక్క ప్రకటన. ఇరవై రోజుల్లో గ్రీన్లాండ్ గురించి మాట్లాడదాం అని ఆయన అన్న ఆ మాట పైకి మామూలుగా అనిపించినా దాని వెనక గ్రీన్లాండ్ను ఎలాగైనా సరే దక్కించుకోవాలన్న అమెరికా పట్టుదల స్పష్టంగా కనిపించింది. అయితే గ్రీన్లాండ్ను కొనాలన్న ఈ ఆలోచన అమెరికాకు కొత్తేం కాదు, చాలా పాత కథ ఇది. ఏకంగా పద్దెనిమిది వందల అరవై ఎనిమిదిలో ఒకసారి ప్రయత్నించారు, మళ్ళీ పంతొమ్మిది వందల నలభై ఆరులో కూడా ట్రై చేశారు. కాని అప్పటికీ ఇప్పటికీ తేడా ఏంటంటే ఈసారి కేవలం కొంటాం అని అడగడమే కాదు, అవసరమైతే సైనిక శక్తిని ప్రయోగించడానికైనా వెనుకాడబోమన్నట్టుగా సంకేతాలిచ్చారు. అక్కడే అసలు సమస్య మొదలైంది. సరే, ఇంతకీ ఈ గ్రీన్లాండ్లో ఏముందని ఇంత పోటీ? మొదటి అతి ముఖ్యమైన కారణం దాని లొకేషన్. మనం సాధారణంగా చూసే వరల్డ్ మ్యాప్ కాకుండా ఒకసారి భూమిని పైనుంచి, అంటే నార్త్ పోల్ వైపు నుంచి చూస్తే గ్రీన్లాండ్ ఎంత కీలకమైన ప్రదేశంలో ఉందో మనకే క్లియర్గా అర్థమవుతుంది.
చూడండి, ఇది ఉత్తర అమెరికా, యూరప్ ఇంకా రష్యా ఈ మూడింటిని కలిపే ఒక వ్యూహాత్మకమైన వంతెనలాంటిది. అందుకే అమెరికా తన అత్యంత కీలకమైన సైనిక స్థావరాల్లో ఒకటైన ప్యూటిఫిక్ స్పేస్ బేస్ను ఇక్కడే ఏర్పాటు చేసుకుంది. దాని పనేంటో తెలుసా? ఉత్తరమెరికా వైపు ఏ దేశమైనా క్షిపణిని ప్రయోగిస్తే దాన్ని ముందే పసిగట్టి హెచ్చరించడం. చెప్పాలంటే ఇది అమెరికా రక్షణ వ్యవస్థకు ఒక కంటికి రెప్పలాంటిది.
ఒకవేళ ఈ బేస్ అక్కడ లేకపోతే అమెరికా రక్షణలో ఒక పెద్ద గ్యాప్ ఏర్పడుతుంది. అంతేకాదు, మొత్తం ఆర్కిటిక్ ప్రాంతంలో తమ సైనిక కార్యకలాపాలు నడపాలన్నా, స్పేస్లో ఉన్న తమ శాటిలైట్లను కంట్రోల్ చేయాలన్నా గ్రీన్లాండ్ అనేది అమెరికాకు తప్పనిసరి. అది లేకపోతే అక్కడ వాళ్ల పని జరగదు. సరే, ఇది కేవలం లొకేషన్ గురించే కాదు. గ్రీన్లాండ్లో ఆ మంచు పొరల కింద ఊహకందని ఒక పెద్ద నిధి దాగి ఉంది. దాని విలువ ఎంతో తెలిస్తే ఆశ్చర్యపోతారు. ఒక్కసారి ఊహించండి, ఎంతుండొచ్చు? ప్రస్తుతం అంటే ఇప్పుడే వెంటనే బయటకు తీయడానికి వీలుగా ఉన్న ఖనిజాల విలువ చూసుకుంటేనే అది దాదాపు నూట ఎనభై ఆరు బిలియన్ డాలర్లు. చాలా పెద్ద అమౌంట్ కదా? కాని ఆగండి, ఇది జస్ట్ ట్రైలర్ మాత్రమే. ఎందుకంటే అక్కడున్న మొత్తం సహజ సంపద విలువ అక్షరాలా నాలుగు పాయింట్ నాలుగు ట్రిలియన్ డాలర్లు అని అంచనా వేస్తున్నారు. ఈ నంబర్ ఎంత పెద్దదో అర్థం కావాలంటే ఇది మన భారతదేశ జీడీపీ కన్నా కూడా ఎక్కువ. ఆలోచించండి. అసలు ఏముంది ఆ నిధిలో అంటారా? మనం రోజూ వాడే స్మార్ట్ ఫోన్లు, ఎలక్ట్రిక్ కార్లకు ప్రాణమైన రేర్ ఎర్త్ ఎలిమెంట్స్ ఉన్నాయి. అణు విద్యుత్ కోసం వాడే యురేనియం నిక్షేపాలున్నాయి. ఇంకా అపారమైన చమురు, గ్యాస్ నిల్వలున్నాయి. అందుకే ఇప్పుడు ప్రపంచ దేశాల కళ్లకు గ్రీన్లాండ్ ఒక బంగారు గనిలా కనిపిస్తోంది. ఈ కథలో ఇంకో ఊహించని ట్విస్ట్ ఉంది. అదేంటంటే క్లైమేట్ చేంజ్. అవును, వాతావరణ మార్పు. ఆర్కిటిక్లో మంచు వేగంగా కరిగిపోవడం వల్ల ఈ పోటీ ఇంకా ఇంకా తీవ్రంగా మారుతోంది. ఒక్కసారి ఆలోచించండి. ఒకప్పుడు ఓడలు వెళ్లడానికి కూడా వీల్లేని ఆ మంచు ప్రాంతంలో ఇప్పుడు కొత్త కొత్త సముద్ర మార్గాలు తెరుచుకుంటున్నాయి. ఆసియా నుంచి యూరప్కు, అమెరికాకు వెళ్లడానికి ఇవి సరికొత్త షార్ట్కట్ రూట్స్. ఇది ప్రపంచ వాణిజ్య రూపురేఖలనే మార్చేయగలదు. అంత పెద్ద విషయమిది.
ఈ అవకాశాన్ని ఎవరు ముందు అందిపుచ్చుకోవాలి అని రష్యా, చైనా లాంటి దేశాలు ఇప్పుడు తీవ్రంగా పోటీపడుతున్నాయి. రష్యా ఏమో తన నార్తర్న్ సీ రూట్తో అక్కడ మొత్తం ఆధిపత్యం చెలాయించాలని చూస్తోంది. మరోవైపు చైనా పోలార్ సిల్క్ రోడ్ పేరుతో ఒక కొత్త వాణిజ్య మార్గాన్ని తయారుచేస్తోంది. ఈ కొత్త గ్రేట్ గేమ్లో మనం వెనకబడిపోతామేమోనన్నదే అమెరికా ఆందోళన.
అయితే ఈ అగ్రరాజ్యాల పోటీలో, ఈ పెద్ద పెద్ద లెక్కల్లో మనం చాలా ముఖ్యమైన ఒక విషయాన్ని అస్సలు మర్చిపోకూడదు. అదే గ్రీన్లాండ్ ప్రజలు. ఇంత జరుగుతుంటే వాళ్ళేమంటున్నారు? వాళ్ల మాటేంటి? వాళ్ళు కేవలం డెన్మార్క్ పాలనలో ఉన్న ప్రజలు మాత్రమే కాదు, తమకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపు, సొంత ఆశయాలు ఉన్నవాళ్లు. ఎన్నో దశాబ్దాలుగా వాళ్లు స్వాతంత్ర్యం కోసం పోరాడుతూనే ఉన్నారు. చివరికి రెండువేల తొమ్మిదిలో స్వీయ ప్రభుత్వ చట్టం ద్వారా తమ భూమిలోని సహజ వనరులపై తమకే పూర్తి అధికారం సంపాదించుకున్నారు. అందుకే వాళ్ల ప్రధానమంత్రి మ్యూట్ ఎగడే చాలా స్పష్టంగా, బలంగా ఒక మాట చెప్పారు. మేము డానిష్ వాళ్లం కాదు, మేము అమెరికన్లం కాదు, మేము గ్రీన్లాండర్స్, మాది గ్రీన్లాండ్. తమ భవిష్యత్తును నిర్ణయించుకునే హక్కు తమకు తప్ప మరెవ్వరికీ లేదని వాళ్లు బల్లగుద్ది చెప్తున్నారు. సో చూశారు కదా, ఒకవైపు అమెరికా, రష్యా, చైనా లాంటి అగ్రరాజ్యాల వ్యూహాత్మక అవసరాలు, మరోవైపు గ్రీన్లాండ్ ప్రజల స్వాతంత్ర్య ఆకాంక్ష. ఈ రెండింటి మధ్య నలిగిపోతున్న గ్రీన్లాండ్ భవిష్యత్తు ఇప్పుడొక పెద్ద ప్రశ్నార్థకం. అది ఈ అగ్రరాజ్యాల చదరంగంలో కేవలం ఒక పావులా మిగిలిపోతుందా, లేక ప్రపంచ పటంలో సరికొత్త స్వతంత్ర దేశంగా అవతరిస్తుందా? దీనికి కాలమే సమాధానం చెప్పాలి.